కంకులు కంకులు కంకులే. పొట్టు తీసుకున్న కంకులు శుభ్రంగా ఒలుచుకోవాలి. ఈ రోజు మన తిండిపోతులందరికీ కరకరలాడే mokkajonna garelu చేయబోతున్నాను. ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, ఎల్లిపాయలు రెడీగా ఉంచుకోవాలి. ఒలిచి పెట్టుకున్న కంకుల్ని ఒక మిక్సీ జార్లో వేసి చాలా కరకరలాడే మెత్తగా రుబ్బుకోవాలి, బరుకులు బరుకులుగా. మిక్సీ పట్టిన మొక్కజొన్నల్ని మనకు అనుకూలమైన ఒక గిన్నెలో వేసుకొని కలుపుకోవడానికి వీలుగా ఉన్న గిన్నెలో వేసుకోవాలి. మొత్తం పట్టడం అయిన తర్వాత అదే మిక్సీ గిన్నెలో అదే మిక్సీ గిన్నెలో కొన్ని కంకులు గింజలు ఉంచుకొని అందులోనే మనకు కావాల్సినంత ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని చాలా బరుకుగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. కాస్త తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అని మిక్సీ సౌండ్ వచ్చాక ఓపెన్ ఓపెన్ చేసి ఈ మిశ్రమాన్ని ఇంతకుముందు మిక్సీ పట్టిన mokkajonna వాటితో కలుపుకోవాలి. చనిపోయిన మా ముసలిది చెప్పేది, ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా గారెలు వస్తాయని, చాలా టేస్టీగా ఉంటాయని చెప్పేది. అందులోనే మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇందాక మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కలుపుకోవాలి. కలుపు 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 అంతా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన బాణీ తీసుకొని అందులో కావాల్సినంత ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఆయిల్ వేడవుతున్న సమయంలో ఒక కవర్ తీసుకొని అందులో రౌండ్గా లడ్డులాగా చేసుకొని ప్రెస్ చేసుకుంటే గారె షేప్లో చేయాలి. ఇప్పుడు ఆ మధ్యలో చిల్లు పెట్టిన గారెను తీసి వేడిగా కాగిన ఆయిల్లో వేసి she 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 అనే అంతలోపు చాలా చక్కగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటూ కాల్చుకుంటామో సిమ్ములో పెట్టుకొని అంత బాగా కాల్చుకోవాలి. అబ్బా, గుమ్మగుమ్మలాడే వాసన ఇల్లంతా వస్తుందండి.
ఇప్పుడు చక్కగా కాలిన గారెల్ని తీసి ఇందాక మా ముసలిది చెప్పానన్న టిప్తో దాని ఫోటో కాడ రెండు పెట్టి మొక్కేసి మిగతాయన్నీ మనం లాగించేయాలి.